నిక్ష ఆగండి చాలా థ్యాంక్స్ దేనికి అన్నిటికి నాకు చాలా రోజుల నుంచి ఒక కోరిక చెప్పండి చెప్పండి చెప్పనా వెయిటింగ్ ఎలాగైనా ఎంత పొర లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూడాలి నన్ను మీరు లోపలికి తీసుకెళ్తారా ఇదేనా మీ కోరిక ఓకే కాని పగలొద్దు అందరూ చూస్తారు రాత్రి పూట కడియ పెట్టకుండా తలుపు దగ్గరికిసి వెయిట్ చేస్తాను మీరు వచ్చేయండి ఓకే ఇంకా రాలేదేంటి చూడాలనుకునే అంత పొరాన్ని చూడండి అబ్బా ఎంత బ్రహ్మాండంగా ఉందో పేంటి ఒక ఏంటి అక్కడే అందరూ పడుకొని ఉంటారు హా అటువైపు వెళ్ళకూడదు ఇటువైపు వెళ్ళకూడదు అని అంటారు కానీ అటువైపు వెళ్లి చూద్దామా హా రా అందరూ ఇక్కడ ఏంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నా అయ్యా అవి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయ్యా పత్రాల్లో పత్రాల్లో ఎలాంటి లోసుగులు లేవయ్యా కానీ పక్కనే ఉందండి ఎక్స్క్యూస్ బాబు అలాగేనమ్మా గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా ఆయన వచ్చారమ్మా పేరు గోపాలు పదిహేడేళ్లకు ముందు ఒంటి చేత్తో అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఇతనేనమ్మా గోపాలు గోపాలు ఏంట్రా ఫేయింట్ చేసి ఫేయింట్ చేసి అడిగిపోయిన బ్రష్లైపోయావు అవును ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు నర్చినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావ్రా వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట అందుకే మాట్లాడడానికి వచ్చాను అమ్మయ్యా శుభ్రం మాత్రం చేయరా గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా మీరు వెళ్ళి గుడిని చూసారా ఆ ఉదయమే వెళ్ళి చూసానమ్మా అక్కడ చాలా పని ఉంది దీనికి లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరూ రారు పొరుగు తీసుకొచ్చే చేయించాలి బోల్డ్ అంత అవుతుంది పర్వాలేదా నా మేనేజర్తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను పని నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా ఎంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది ఏ ఇంతవరకు ఎవ్వరు దక్షిణం వైపు వెళ్ళలేదు కదా వెళ్ళలేదు వెళ్ళకండి అమ్మా అదేం లేదమ్మా అంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం దాన్ని శుభ్రం చేయకుండా వదిలేసాం ఆ అరికిపోయిన ప్రశ్న అదే చెప్తున్నాడు అది కాదమ్మా ఒకసారి దక్షిణం వెళ్ళినప్పుడు నేను చూసి భయపడి దూరం వచ్చి మంచాన పడ్డాను వాళ్ళకి దిక్కులు లేవు అనుకుంటున్నావా తూర్పు పడవ దక్షిణం డెక్షడమంటు ఇలా చూడు ఎక్కువ మాట్లాడావు నీ మీసాన్ని పీకి దాంతో బ్రష్ చేసి నీ మొహానికి పెయిట కొడతాను పోరా పం సెర్దం రాకుండా శుభ్రం చేయాలి నంటి మర్గ అమ్మా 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 మా మా అమ్మ అమ్మా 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 ఆ పత్రాలు అడిగారు కదా ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను కెట్టగ్గించాడమ్మా మీకు పుణ్యం ఉంటుంది కరెక్ట్ బస్సు నువ్వు చెప్పపోయా అమ్మా ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది ఆ తర్వాత సరే ఈ గుడి పూజ పూర్తి ఆ తర్వాత చూద్దాం అంత త్వరగా ఈ ఇంటి ఎవరు దక్షిణం and అమ్మా అమ్మా ఎవరు భయపడకండి అమ్మా ఆవిడ మా అత్తగారేనమ్మా ఎందుకు ఇలా అరుస్తున్నారు రోజు దక్షిణ వైపు ఉన్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేన్ని చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి హాస్పిటల్ ఖర్చు మేము అవి అదేం వద్దమ్మా మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా పదండి జాగ్రత్తగా వెళ్ళిపోతుంది ఏంట్రా ఇది ఇన్నేళ్ళ తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఆ ఈ డౌట్ ని వెంటనే క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణం వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణం వైపు ఏముంది మిస్ మదన్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ దయ్య ఉందా లేదా అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వ ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు ఏంటి బురదల పట్టం కాదు అది ఎందుకు బస్సు అయ్యా నన్ను అడుగుతున్నావు అత్త అనేసావు దయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమేనా ఆడ దెయ్యం మగ దెయ్యం ఆడ మగ కలగలిసిన దయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి ఓకే నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావాడు నా వర్షం చెప్తాను ఏంటి బయటికి రా బయటికి బయటికి రా బయటికి రావాలా వస్తా ఇవ్వందు పూనేసినట్టుంది ఏంటాగాడు ఈ రాత్రత్తా పెడుతూనే ఉండాలేవో అద వెళ్ళదా బయటికి స్వశానంలోని రక్త పిశాచలండి బసవయ్య వసం కావాలి ఎందుకు బాబు తలుపులు చేశావు తనుకు తీస్తే మంచి గాలి వస్తుంది మాట్లాడుకోవచ్చుగా నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది అది విని నేను బయటికి పారిపోయావంటే అందుకే డోర్ ని లాక్ చేశాను ఇట్లా అంగు మార్తాంది ఏమడి گیاవు బియాని క వైస్ అవుతందా అనే గాడి گیاవు దొరికానా మనలాంటి వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి వయసు పెరుగుతుంది కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒకసారి వయసు పెరుగుతుంది పదేళ్ళకు ఒకసారి అవును అప్పుడైతే రెండు వేల ఆరు అంటే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా మన దయ్యం కాదు బాబు నా నోన్ దెయ్యానికి నువ్వు కంటిన్యూ మనకేమో వయసైతే జుట్టు రాల్తు కానీ దెయ్యాలకి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డ పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయట పెట్టి బసపోయా దెయ్యాల దీప నువ్వు దెయ్యాల దీప వాళ్ళనే కానివ్ ఏమయ్యా ఇప్పుడు లంగ్ అరిచేదే ఏంటి అదికునే కుక్క బాబు మధు ఇంతటితో ఆపేద్దాం ఏముంది ఇంకో రోజు వింటే పోయా నేను అడిగానా రాయ్యాలకి పళ్ళు నల్ల పడిపోయి అడ్డగడ్డంగా విరిగి భయంకరంగా కప్పులు పుట్టేలా చండోాలంగా ఉంటాయి పళ్ళని ఎందుకయ్యా పళ్ళతో పళ్ళు తోతున్నావు దెయ్యాల పాఠం చెప్పడం ఈజీ అనుకున్నావు బసవయ్య కూర్చో దెయ్యానికి చేతి కోళ్ళు వాట్ ఈస్ వాట్ ఈస్ దిస్ కోళ్ళు ఉన్నాయే కోళ్ళు అవి పొట్లకాయల వేలాడుతుంటాయి పొడుగ్గా ఉంటాయి పొట్లకాయలాగా అవును ఆ తర్వాత బసవయ్య బిడ్డకు ఉక్కు పోస్తుంది వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది అవయవాలన్నీ మాడి మస్సైపోయి ఉంటాయి అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం మీద ఉంటాయి అందంగా ఉన్న బస ఆ తర్వాత కంట్ నుంచి రక్తం వస్తుందంట ముక్కు నుంచి వస్తుందంట నోట్ నుంచి ఇంకేదో వస్తుందంట చెవు నుంచి రుతిరు ఏరులై పారుతుందంట బస అయ్యో ఏ తల్లి కనిపెట్టో నా దగ్గర చిక్కుతున్న అవస్థ పడుతున్నాడు ఆ తర్వాత కాళ్ళు లేవు కింద ఆనవంట ఆనవా ఆనవు అలా మెల్లిగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడుతాయంట అక్కడి నుంచి అది కిందకి చేసి నీ భుజాల మీద కాలేసి నిన్న కిందకి గురా నన్ను కథ చెప్పంటా ఇప్పుడు రా రా మోసలు నోట్లో చిక్కుకున్న గొర్రెల కోతిలో ఉన్నాడు డగరా ఓరి పలిసిన బసవయ్య నోటి తోలటి తేరటారేమో వీడి దగ్గరకు వచ్చి దేహచరిత్ర అడగొచ్చా నిన్ను అరిగిపోయిన చూపుదవు కట్టాలరా